ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారికి ఆ భగవంతుడు తన తీర్పు అనేది ఇచ్చేశాడు. జ్యోతిష చక్రంలోని ఐదవ రాశి అయిన సింహరాశి వారికి ఈ సంవత్సరం అంటే ఈ ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి పదకొండవ తేదీన అంటే ఆదివారం రోజున సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుండి వీరి జీవితంలో జరగబోయేటువంటి సంఘటనలు ఇవే. అయితే ఈ రాశి వారికి ఏర్పడేటువంటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఏ దేవత ఆరాధన ఈ రాశి వారికి మరింత మేలు చేకూరుస్తుంది అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సింహరాశి అనేది రాశిచక్రంలో ఐదవ రాశి. ముఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటవ పాదానికి చెందిన వారు ఈ సింహరాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం సింహరాశి వారికి ఆదాయం ఐదు, వ్యాయం ఐదు, రాజయోగం ఏడు, అవమానం అనేది ఏడు. వ్యాయం అంటే ఖర్చు. ఇప్పుడు ఈ వీడియోలో మనం కొన్ని విశేషాల గురించి తెలుసుకోబోతున్నాం. ప్రతి ఒక్కరి జీవితంలో అప్ అండ్ డౌన్స్ అనేవి రెండూ ఉంటాయి. అప్పుడు మీరు కొంచెం కంగారు పడిపోతూ ఉంటారు. కానీ ఏమీ కంగారు పడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. కాలం దానంత పని అది చేసుకుంటూ పోతుంది. దానికి తగ్గట్టుగా మన జీవితం అనేది మారిపోతూ ఉంటుంది. మీ జీవితంలో కొన్ని అద్భుతమైన సంఘటనలు అనేవి జరగబోతూ ఉన్నాయి. ఈ సంఘటనల కారణంగా మీ జీవితమే పూర్తిగా మలుపు తిరిగేటువంటి అవకాశం అయితే ఎంతగానో కనిపిస్తూ ఉందన్నమాట ఈ మిథున రాశి వారికి. అయితే ఈ రాశి వారికి ఈ సమయంలో ఒక ప్రమాదం అయితే వెంటాడుతూ ఉంది. ఇక దాని నుండి మీరు కానీ కొన్ని జాగ్రత్తలు పడకపోతే మీ జీవితమే తలకిందులు అయ్యే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఆ ప్రమాదం ఏమిటో తెలుసుకొని ఆ ప్రమాదం నుండి బయటపడి మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రాశివారు చూడడానికి ఎంతో మెత్తగా ఉంటారు. ఈ రాశివారు చేసే ప్రతి పని కూడా ఎంతో శ్రద్ధగా చేస్తారు. ఎప్పుడు కూడా ఎవరినైనా బాధ పెట్టాలని అనుకోరు. అలాగే ఈ రాశివారు అలంకార ప్రియులని చెప్పుకోవచ్చు. వీరికి అందం పైన ఆసక్తి అనేది అధికంగా ఉంటుంది. అలాగే ఈ రాశివారు ఒక చిన్న పని చేశారంటే దానికి ఎవరైనా వంకలు పెట్టారంటే అస్సలు ఒప్పుకోరు. అలాగే ఈ రాశివారు ఓటమిని కూడా అస్సలు అంగీకరించరు. అదేవిధంగా వీరు బంధాలకు, బాంధవ్యాలకు అధికమైన ప్రాధాన్యత అనేది ఇస్తారు ఈ రాశివారు. వీలైతే తామే తగ్గుతారు తప్ప ఎప్పుడూ కూడా బంధాలను వదులుకోవాలని అనుకోరు. అలాగే వీరు ఎప్పుడూ కూడా ఏదైతే పని చేయాలనుకుంటున్నారో దాని మీదే పూర్తి శ్రద్ధ పెట్టి పనులు చేస్తూ ఉంటారు. అలాగే అక్కడ నిలబడతారు కూడా.
ఇక ఈ రాశివారు ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా అస్సలు బెదిరిపోరు. అలాగే ఈ రాశివారికి చెందిన వారికి ఈ నెలలో మూడు శుభవార్తలు ఎదురుచూస్తూ ఉన్నాయి. మొదటి శుభవార్త ఈ రాశి వారికి వ్యాపారం పరంగా చూసుకున్నట్లయితే ఈ మాసంలో వీరికి వ్యాపారం అనేది చాలా బాగా కలిసి రాబోతుంది. ముఖ్యంగా వ్యాపారాలు అనేవి అభివృద్ధి దిశగా దూసుకు వెళ్తున్నాయి. అలాగే ఏవైతే వ్యాపారాలు వెనకబడి ఉన్నాయో ఈ సమయంలో అవన్నీ కూడా అభివృద్ధికి వెళ్ళడం ద్వారా మీరు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వ్యాపార పరంగా మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేది ఏర్పాటు చేసుకుంటారు. వ్యాపారాల్లో మీకు ఎదురయ్యే శత్రువులు ఎవరైతే ఉన్నారో వారిని మీరు ఎంతో తెలివిగా ఎదుర్కొంటారు. వ్యాపార విషయంలో తీసుకున్నట్లయితే చాలా మంచి నిర్ణయాలు తీసుకుంటారు. మీరు ఎంతో తెలివిగా తీసుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఎవరిని అంతలా నమ్మడానికి ఇష్టపడరు. ఎందుకంటే వీరు గతంలో చాలామంది వ్యక్తులను నమ్మి మోసపోయిన సందర్భాలే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీరి విషయంలో ఎవరైనా ఒక్కసారి తప్పు చేశారంటే మాత్రం దాన్ని మళ్ళీ రిపీట్ అవ్వకుండా జీవితంలో చూసుకుంటారని చెప్పుకోవచ్చు. అలాగే విద్యార్థులు చూసుకుంటే విద్యార్థులకి చిన్న చిన్న ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా విద్యార్థులు ఎంతో కాలంగా రాయాలనుకున్నటువంటి పరీక్షలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో ఊహించని శుభవార్తలు వినబోతూ ఉన్నారు. ఇక ఈ మాసంలో ఈ రాశివారు వినబోయే శుభవార్తల్లో ఒకటి విద్యార్థులకు సంబంధించిన శుభవార్త అయితే ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తున్నారో అటువంటి ప్రయత్నాలు అనేవి ఈ సమయంలో అనుకూలించడం వల్ల ఈ యొక్క రాశి విద్యార్థులకు ఎంతో ఆనందంగా ఉండబోతూ ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారిలో పుట్టిన వాళ్ళు ఎప్పుడూ కూడా నిర్ణయాల విషయంలో తొందరపడరు. అంటే నిర్ణయాల విషయంలో ఆలస్యమైనా సరే సరైన సమయాన్ని తీసుకుంటారు. తొందరపాటు నిర్ణయాలు కానీ తొందరపాటు పనులు కానీ అస్సలు ఒప్పుకోరు, అలాగే చెయ్యరు కూడా. అయితే ఈ రాశి వారిని కొంతమంది నెమ్మదస్తులని, బద్ధకస్తులని కూడా అంటూ ఉంటారు. కానీ వీరు నమ్ముకున్నటువంటి పద్ధతులే సరైనవని ఎంతైనా చెప్పుకోవచ్చు. కాకపోతే ఈ రాశివారు ఒక విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అదేమిటంటే ఈ సమయంలో మీకు వాహన ప్రమాదం పొంచి ఉందని చెప్పుకోవచ్చు. అలాగే మీకు కొన్ని చెడుకు సంబంధించిన సంకేతాలు కూడా మీకు వస్తూ ఉంటాయి. ఇక వాటిని మీరే ఊహించుకోండి. కాబట్టి మీరు ఈ సమయంలో దూర ప్రాంత ప్రయాణాలు వీలైనంత వరకు కూడా వాయిదా వేసుకోవడం చాలా మంచిది. అలాగే మీరు వాహనాలు నడిపేటప్పుడు కూడా ఎంతో నిదానంగా నడిపితే మీకు చాలా మంచిదని చెప్పుకోవచ్చు.
ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో మీరు ఏది కోరుకున్నా సరే అది నెరవేరే సమయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు ఈ సమయంలో ఏ దైవానుగ్రహం అనేది బాగా అనుకూలంగా కనిపిస్తుందో కాబట్టి మీరు అసలు ఈ సమయాన్ని వృధా అనేది చేసుకోమాకండి. ఈ రాశికి చెందిన వారు ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వారికి కూడా వ్యాపారంలో మంచి దిగుబడి అనేది రాబోతుంది. మీకు ఆదాయం కూడా మంచిగా అందుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అలాగే రైతులకు ఆశించిన దిగుబడి అనేది అద్భుతంగా రాబోతుంది. కాబట్టి రైతులు ఈ విషయంలో చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి కుటుంబ విషయంలోకి చూసుకున్నట్లయితే మనము కుటుంబ విషయంలో మాత్రం ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. రెండు విషయాల్లో మీరు ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. ఒకటి తల్లిదండ్రులు, ఇంకొకటి ఆరోగ్య విషయం, రెండు సంతాన విషయంలో మీ యొక్క సంతానం మాట వినకపోవడం, మొండిగా ప్రవర్తించడం, అలాగే తప్పుడు దారిలోకి వెళ్ళడం. ఈ పద్ధతి మీకు చాలా అంటే చాలా బాధ కలిగించే అవకాశం ఉంటుంది. కాబట్టి సంతాన విషయంలో మాత్రం మీరు కొంచెం చాలా జాగ్రత్త అయితే ఉండండి. అదేవిధంగా మీ తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కూడా మీరు చాలా వరకు కూడా ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారు, చేస్తూనే ఉంటారు. కానీ ఈ మాసంలో మీ తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో మీకు ఏదో ఒక ఇబ్బంది కొంచెం మిశ్రమంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి జాతకులకి కళారంగం పైన ఉన్న ఆసక్తి ఏదైతే ఉంటుందో దాని వలన మీరు మీ కళారంగంలో మీరు మంచి పేరు ప్రాముఖ్యతలు సాధించుకుంటారు. టీవీ రంగంలో, సినిమా రంగంలో, వెబ్ సిరీస్లో, నాటక రంగంలో వ్యవహరించే వారికి ఈ సమయంలో బాగానే కలిసి రాబోతుంది. అయితే డబ్బు విషయంలో ఎవరికీ కూడా మీరు షూరిటీ సంతకాలు, హామీలు అనేది ఇవ్వవద్దు. షూరిటీ సంతకాల కింద సంతకాలు చేయవద్దు, అలాగే ఉండవద్దు కూడా. ఎందుకంటే ఈ సమయంలో మీకు వెన్నుపోటు పొడిచే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రాశికి చెందిన వారు రాజకీయ పరంగా మనం చూసుకున్నట్లయితే రాజకీయ విషయంలో మీరు వెనక ముందు ఆలోచించి తక్కువగా మాట్లాడడం చాలా అంటే చాలా మంచిది. మీరు ఎంత మంచి ఉద్దేశంతో మాట్లాడినా కూడా అవి చెడుగా బయటకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. మీ వెనకాల కొంతమంది గోతులు అనేవి తవ్వుతూ ఉన్నారు. అలాగే మీ వెనకాల ఉండే కొంతమంది వ్యక్తులు మీకు తెలియకుండానే మీ గురించి తప్పుడుగా ప్రచారం చేస్తున్నారు. తప్పుగా మాట్లాడే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఎవరినీ కూడా అధికంగా నమ్మి మీరు మోసపోకండి. అయితే ఈ సంవత్సరం ఇరవై ఇరవై ఆరులో మీకు ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుండి మీ జాతకంలో వరుస సంఘటనలు అనేవి జరుగుతాయని చెప్పుకోవచ్చు. సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత నుండి మీ జాతకంలో ఊహించిన మార్పులు అనేది ఎదురవబోతూ ఉన్నాయి. మొదటిగా స్థిరాస్తికి సంబంధించిన అంశం అంటే వంశ పారంపరస్తుల స్థిరాస్తులు సంబంధించిన కోర్టు కేసులో ఏవైనా తగాదాలు, ఆస్తులు ఉన్నట్లయితే వాటికి సంబంధించిన తీర్పులు ఈ సమయంలో మీకు అనుకూలించే విధంగా తీర్పు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మీరు చేసేటువంటి ముఖ్యమైన పనులు ఏవైతే ఉంటాయో వాటిని ఎంతో శ్రద్ధగా చూసుకోవాలని ఉంటుంది. అలాగే ఈ సమయంలో మీరు పనుల మీద దృష్టి పెట్టి మీ పనులు చేసుకున్నట్లయితే మీకు వరుసగా కలిసి రాబోతుంది. ప్రభుత్వ పరంగా మీకు ఏవైనా పనులు జరగాలని ఉంటే, ఏమైనా పెండింగ్లో ఉన్నట్లయితే అవన్నీ కూడా ఖచ్చితంగా ఈ సమయంలో పూర్తవుతాయి. అదేవిధంగా పెళ్ళికి సంబంధించిన విషయాల్లో మీకు మాత్రం చాలా బాగా కలిసి రాబోతుంది. పెళ్ళిళ్ళ పరంగా మీకంటూ ఎటువంటి లక్షణాలు కలిగిన భాగస్వామిని మీరు కోరుకుంటున్నారో అటువంటి భాగస్వామి మీకు లభించి మీరు ఎంతో ఆనందంగా ఉంటారు. చాలామంది అనుకుంటారు ఇది పెళ్ళిళ్ళ సీజన్ కాదు కదా అని. అంటే ఈ సీజన్ అయిపోయిన తర్వాత ఎవరైతే పెళ్లి గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారో వారికి మాత్రమే. ఇక భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అదే విధంగా సంతానం కోసం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ సమయంలో మీకు అనుకూలిస్తాయని ఎంతైనా చెప్పుకోవచ్చు. అది మీరు నమ్మాలి కూడా. అలాగే ఈ రాశి వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాల కోసం మరియు ప్రతికూల పరిస్థితులకు అనుకూల పరిస్థితులుగా మార్చుకోవడానికి నిత్యం కూడా శివారాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. ప్రతి సోమవారం మీరు శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించుకోండి. తద్వారా మీకు ఆ శివయ్య అనుగ్రహం మీకు తోడుగా ఎల్లవేళలా ఉంటుంది. అలాగే మీకు కుదరదు అనుకుంటే కేవలం గుడికి వెళ్ళి మూడు ప్రదక్షిణలు కానీ ఐదు ప్రదక్షిణలు కానీ చేసి గుడిలో కొంచెం ప్రశాంతంగా కూర్చున్నా పర్లేదు. లేదు అలా కూడా నాకు గుడికి వెళ్ళడానికి టైం లేదు అనుకునే వాళ్ళు శివనామ స్మరణ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది ఇంట్లో అయినా కూడా. అలా మీకున్న అలా చేసుకోవడం వల్ల మీకున్న జాతక దోషాలు, గ్రహ దోషాలు తొలగిపోవడానికి రాత్రి నానబెట్టిన శనగలను ఉదయం గోమాతకు ఆహారంగా అందించండి. అలాగే బియ్య పిండిలో పంచదార కలిపి చీమలకి ఆహారంగా పెట్టండి. ఈ విధమైన పరిహారాలు చేసుకోవడం వల్ల ఈ రాశి వారి జీవితంలో కొన్ని కొన్ని శుభ ఫలితాలు అనేవి జరుగుతూ ఉంటాయి. మరిన్ని శుభ ఫలితాలు అయితే ఖచ్చితంగా పొందుతారు. అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి దాన ధర్మాలు చేయండి. తద్వారా మీరు అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుతారు.
మీ గ్రహస్థితులు అనేది మారిపోతూ ఉంటాయి. గ్రహాలు ఎప్పుడూ మనకు అనుకూలంగా ఉండవు. మనకి గ్రహాలు అనుకూలంగా ఉండాలి అంటే ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం వల్ల గ్రహాలు మనకు అనుకూలంగా మారుతూ ఉంటాయన్నమాట. తెలుసుకున్నారు కదండి ఎలా ఉండబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.